శుక్రవారం ఈ చిన్న పని చేస్తే చాలు, ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడిగి పెడుతుంది. హిందువులు లక్ష్మీదేవిని సంపదకు దేవతగా భావిస్తారు. శుక్రవారం లక్ష్మీదేవికి అంకితం చేయబడినటువంటి రోజు. ఎవరైతే శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తారో వారిపై లక్ష్మీ కటాక్షం తప్పకుండా ఉంటుంది. లక్ష్మీదేవిని నిత్యం పూజించినట్లయితే జీవితంలో ఎప్పుడూ సంపద కొరత, ఆర్థిక నష్టాలు ఉండవని నమ్ముతారు. శుక్రవారం నాడు ఎరుపు రంగు దుస్తులు ధరించి మహాలక్ష్మి ఆలయానికి వెళ్ళండి. పూజ సమయంలో లక్ష్మీదేవిని ఎర్రటి పువ్వులు సమర్పించి పూజించిన తర్వాత ఆ పువ్వులను మీ అల్మారాలో ఉంచండి. ఈ పరిహారం చేయడం ద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుంది. శుక్రవారం ఇక్కడ లక్ష్మీదేవిని పూజించిన అనంతరం అదే రోజు సాయంత్రం స్వచ్ఛమైన ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ఆ దీపంలో చిటికెడు కుంకుమ వేయండి. ఇలా చేయడం ద్వారా మీ సంపద పెరుగుతుంది. మీరు ఆర్థిక సంక్షోభం నుండి బయటపడాలంటే శుక్రవారం నాడు లక్ష్మీదేవితో పాటు విష్ణుమూర్తిని పూజించండి. శుక్రవారం నాడు శంఖాన్ని నీటిలో నింపి విష్ణుమూర్తికి అభిషేకం చేయండి. లక్ష్మీదేవి ప్రసన్నం చేసుకోవడానికి శుక్రవారం రోజు అష్టలక్ష్మి సూత్రాన్ని పఠించాలి అని పండితులు చెబుతున్నారు. అష్టలక్ష్మి సూత్రాన్ని పారాయణం చేయడం వల్ల ఇంట్లో సుఖసంతోషాలు ఉంటాయని పండితులు చెబుతున్నారు. శుక్రవారం రోజు లక్ష్మీదేవికి ఇష్టమైన మందార పువ్వులతో పూజ చేస్తే సంతోషకరమైన ప్రయోజనాలు పొందుతారు. క్రమం తప్పకుండా ఇలా పూజ చేయడం వల్ల కొన్ని రోజుల్లోనే ఆర్థిక కష్టాలు తొలగిపోతాయి. ఆదాయం రెట్టింపు అవుతుంది. ఆర్థిక సమస్యల నుండి విముక్తి కోసం లక్ష్మీదేవి పూజలో ఉంచిన పూలు మీ పర్సులో కూడా పెట్టుకోవచ్చు. ఎర్రని రంగు పువ్వులు అమ్మవారికి సమర్పిస్తే నీ కోరికలు నెరవేరుస్తుందని నమ్ముతారు. ఇంట్లో మందార పువ్వుల చెట్టు ఉంచుకోవడం మంచిది. పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి ఎక్కువ కాలం ఉంటుంది. ఇంటిని ఎల్లప్పుడూ పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి సంతోషిస్తుంది. పూజగదిని ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకుంటూ పరిమళం వెదజల్లే పూలతో పూజ చేయడం వల్ల మనసుకు హాయిగా ఉంటుంది. కొబ్బరికాయ తప్పనిసరిగా పెట్టాలి. కొబ్బరిని శ్రీఫలం అంటారు. అంటే లక్ష్మీఫలం అత్యంత స్వచ్ఛమైనదిగా పరిగణిస్తారు. దీన్ని ఇంట్లో ఉంచుకుంటే లక్ష్మీదేవిని ఆహ్వానించినట్టే. కొబ్బరికాయని ఎరుపు రంగు వస్త్రంలో చుట్టి డబ్బు నిల్వ చేసే ప్రదేశంలో పెట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇంట్లో సంపద పెరుగుతుంది. శుక్రవారం నాడు గోమాతకు పచ్చగడ్డి ఆహారంగా తినిపించడం వల్ల మేలు జరుగుతుంది. ఇంట్లో ఉన్న సమస్యలు తొలగిపోయి లక్ష్మీదేవి కరిగిస్తుంది. ఆర్థిక సమస్యలు తీర్పోవాలంటే శుక్రవారం రోజున మీ ఇంట్లోని పూజ గదిలో బియ్యం కుప్పబోసి దానిపై నీళ్లలో నింపిన కలిసి ఉంచి ఆ కలిసంపై కుంకుమతో స్వస్తిక్ శిష్ణాన్ని గీయాలి. దానిపై ఒక రూపాయి నాణెం ఉంచండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ఆర్థిక సమస్యలు త్వరలోనే తొలగిపోతాయి. పవిత్రమైన శుక్రవారం రోజు లక్ష్మీదేవి అనుగ్రహం పొందటం కోసం కీర్ తయారు చేసి ప్రసాదంగా పెడితే మంచిది. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యల నుంచి బయటపడటం మాత్రం కాదు, నీ కోరికలు నెరవేరుతాయి. పూజలో గంధం తప్పనిసరిగా ఉపయోగించాలి. పని వ్యాపారంలో రెట్టింపు అభివృద్ధి కావాలంటే అమ్మవారిని ప్రతి శుక్రవారం గంధంతో పూజించాలి. శుక్రవారం ఒక కొత్త పసుపు వస్త్రం తీసుకుని చిన్న కొబ్బరికాయను కట్టి వంటగది తూర్పు మూలలో వేలాడేలా ఉంచండి. అలా చేయడం ద్వారా ఇలా చేయడం ద్వారా ఆ ఇంట్లో ధనధాన్యాలకు లోటు ఉండదు, సుఖసంతోషాలు వెల్లువిరుస్తాయి. ఇంట్లో సంపద పెరగాలంటే ప్రతి శుక్రవారం నెయ్యి దీపం వెలిగించండి. లక్ష్మీదేవికి రెండు ముఖాల నెయ్యి దీపం వెలిగించి పూజించాలి. ఎలా చేయడం వల్ల ఇంట్లో డబ్బుకు లోటు ఉండదు. కొందరికి ఎంత కష్టపడినా డబ్బు చేతిలో నిలవదు. ఇందుకోసం శుక్రవారంలో లక్ష్మీదేవిని పూజించి కర్పూరంతో లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. మీరు లక్ష్మీదేవికి హారతి ఇచ్చేటప్పుడు కర్పూరంలో చిటికెడు కుంకుమ పువ్వును కలపండి. ఆ తర్వాత ఆ భస్మాన్ని ఎరుపు రంగు కాగితంలో వేసి మీ పర్సులో శుభ్రంగా పెట్టుకోండి. ఇలా చేస్తే మీరు ఆర్థిక సమస్యల నుంచి గట్టెక్కుతారు. కొన్నిసార్లు మన జీవితంలో పురోగతి నిలిచిపోతుంది. ఎంత ప్రయత్నించినా జీవితంలో ముందుకు సాగలేము. ఎందుకంటే ఇంట్లో ప్రతికూల శక్తి ఉంటుంది. దీని నుంచి విముక్తి పొందాలంటే శుక్రవారం సాయంత్రం పంచముఖ దీపం వెలిగించాలి. లక్ష్మీదేవికి హారతి ఇవ్వండి. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులన్నీ తొలగిపోయి సంపద సంతోషం నెలకొంటాయని నమ్ముతారు. హిందూ మతంలో పసుపుకు విశిష్ట స్థానం ఉంది. పసుపును శుభ్రంగా భావిస్తారు. అందుకే శుక్రవారం నాడు ఉదయం స్నానం చేసి ఇంట్లోని ప్రధాన గుమ్మం శుభ్రపరచుకొని పసుపు నీళ్లు చల్లాలి. దీనివల్ల ఇల్లు పవిత్రమవుతుంది. దాంతో పాటు ఇంటికి లక్ష్మీదేవి తిరుగుతుంది. మత విశ్వాసాల ప్రకారం లక్ష్మీదేవి తామర పువ్వు చాలా పెద్ద కరమైనది. శుక్రవారం రోజు లక్ష్మీదేవి పాదాల వద్ద తామర పూలను సమర్పిస్తే ఆ తల్లి ఆశీస్సులు మొత్తం మన కుటుంబంపై ఉంటాయట. దీంతో ఇంట్లో సుఖసంతోషాలు పెరుగుతాయి, ఆర్థిక సంక్షోభం కూడా ఉండదట. శుక్రవారం నాడు ఉప్పుని ఇంటికి తెచ్చుకుంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంటికి వస్తుంది. శుక్రవారం పూజ గదిలో సంబంధించిన వస్తువులు కొనుగోలు చేయకూడదు. ఇంటి ఉత్తర దిశలో ఎప్పుడు చెత్తను దుమ్ము ఉంచకూడదు. శాస్త్రాల ప్రకారం లక్ష్మీదేవి కుబేరుడు ఈ దిశలో నివసిస్తారు. ఈ దిశలో చెత్తను ఉంచకూడదు. ఉత్తర దిక్కున ఎప్పుడు శుభ్రంగా ఉంచుకోవాలి. లేకుంటే లక్ష్మీ కుబేరుడు కోపంతో ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు.